అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media కుటుంబరావుని. రాష్ట్రమంతా రెవెన్యూ క్లినిక్లు. పార్వతీపురం మన్యం జిల్లాలో విజయవంతంగా అమలవుతున్న రెవెన్యూ క్లినిక్లను రెవెన్యూ శాఖ అందిపుచ్చుకుంది. ఇకపై రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్లలో రెవెన్యూ క్లినిక్లను నిర్వహించాలని నిర్ణయించింది. పార్వతీపురం మన్యం జిల్లాలో విజయవంతంగా అమలవుతున్న రెవెన్యూ క్లినిక్లను రెవెన్యూ శాఖ అందిపుచ్చుకుంది. ఇకపై రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్లలో రెవెన్యూ క్లినిక్లను నిర్వహించాలని నిర్ణయించింది. ప్రతి సోమవారం ప్రజా విన్నపాల స్వీకరణ గ్రీవెన్స్ డే సందర్భంగా రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లలో విధిగా వీటిని చేపట్టాలని భూ పరిపాలన ప్రధాన కమిషనర్ సిసిఎల్ఏ జి జయలక్ష్మి శుక్రవారం ఆదేశాలు జారీ చేశారు. గ్రీవెన్స్ ఇచ్చేందుకు వచ్చే పౌరులతో ఎలా వ్యవహరించాలి, ప్రజల నుంచి తీసుకున్న ఫిర్యాదులను రెవెన్యూ డెస్క్లలో ఎలా పరిష్కరించాలి, ఈ సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అందుబాటులో ఉంచాల్సిన రెవెన్యూ రికార్డులు, ఇంకా కార్యాచరణ నివేదికలపై మరింత స్పష్టత ఇస్తూ మార్గదర్శకాలు కూడా జారీ చేశారు. రెవెన్యూ శాఖ అందిస్తున్న సేవలకు ప్రజల్లో సంతృప్తి స్థాయిని తీసుకొచ్చేందుకు గత కొద్ది రోజులుగా తీవ్ర కసరత్తు జరుగుతుంది. ఇప్పటికే ఒకసారి సీఎం చంద్రబాబు వద్ద, మరోసారి రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ వద్ద సమావేశాలు జరిగాయి. రెవెన్యూ డెస్క్లపై ఇప్పటికే స్పష్టత రాగా ఇప్పుడు రెవెన్యూ క్లినిక్ల అమలుపై కలెక్టర్లకు సిసిఎల్ఏ మార్గదర్శకాలు ఇచ్చారు. రెవెన్యూ క్లినిక్ మార్గదర్శకాలు ఇవి. ప్రతి సోమవారం ప్రజల నుంచి పిటిషన్లు తీసుకుంటారు కాబట్టి ఆ రోజున రెవెన్యూ రికార్డులను అందుబాటులో ఉంచుకోవాలి. గ్రామ ఆడంగుల్ ten one record, F F A webland, O R C M S ఇతర రికార్డులు ఫిజికల్, ఆన్లైన్ సిద్ధంగా పెట్టుకోవాలి. అంశాల వారుగా అంటే ఆర్ఓఆర్ సంబంధిత పాస్ పుస్తకం, ఆర్ఓఎఫ్ఆర్ ఏజెన్సీ భూముల రీసర్వే పేరిట రెవెన్యూ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలి. రెవెన్యూ క్లినిక్లలో ప్రత్యేకంగా రిసెప్షన్ కేంద్రం ఏర్పాటు చేయాలి. పిటిషనరు ఎందుకు వచ్చారు, ఆ పని ఏమిటో కొనుక్కోవాలి. సమస్య పరిష్కారానికి అవసరమైన డాక్యుమెంట్లు తీసుకొచ్చారా, తీసుకురావాల్సిన పేపర్లు ఉన్నాయేమో పరిశీలించాలి. అవసరమైన డాక్యుమెంట్లపై స్పష్టత ఇవ్వాలి. అన్నీ ఉంటే అక్కడ ఏ రెవెన్యూ టేబుల్ వద్దకు వెళ్లాలో సూచించాలి. ఫిర్యాదు రాగానే అందులోని సర్వే నెంబర్ ఆధారంగా భూమి వివరాలు తీసుకోవాలి. ఆ వివరాలను నిర్దేశించే ఎస్ఎఫ్ఏ, ఎస్ఎల్ఆర్ ఇంకా ఎఫ్ఎంబి, ఎల్పిఎం, వెబ్లాండ్, ఈసీ తదితర రికార్డులను ఆన్లైన్లో సిద్ధంగా ఉంచి పరిశీలించాలి. అన్నీ పరిశీలించాక ఆ పిటిషన్ను పేర్కొన్న భూమి స్వభావం, సమస్య, దాని పరిష్కారంపై చేపట్టే కార్యాచరణ ఏటీటీతో కూడిన రిపోర్టును ఫిర్యాదుదారునకు అందజేయాలి.
ఒకవేళ పిటిషనర్లోని అంశం సివిల్ వివాదం కిందకు వస్తే కోర్టుకు వెళ్లి పరిష్కారం పొందాలని సూచించాలి. అదే విషయాన్ని రిపోర్టులో పొందుపరచాలి. ఫిర్యాదులోని అంశాలపై తహసీల్దార్ స్పందన తీసుకుంటారు. అవసరాన్ని బట్టి క్షేత్రస్థాయి రెవెన్యూ సిబ్బందిని సంప్రదిస్తారు. పిటిషనర్ ఆర్ఓఆర్ రికార్డు ఆఫ్ రైట్స్కు సంబంధించిందైతే వెంటనే తహసీల్దార్ లేదంటే ఆర్డీఓకు రిఫర్ చేస్తారు. ఆర్ఓసి ఎంఎస్ సాఫ్ట్వేర్లో వెంటనే నోటీసులు తయారు చేసి బాధ్యులకు పంపించాలి. Mutation ఎఫ్ఎంబి వన్ బి రికార్డుల సేవలు కోరితే వెంటనే మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించాలి. ఏజెన్సీలోని భూముల వివాదం, ఇంకా అటవీ భూములపై పట్టా resurvey, F line sub division వంటి అంశాలపై చట్ట ప్రకారం పరిష్కారం ఉండేలా కార్యాచరణ నివేదికలో పొందుపరచాలి. అవసరాన్ని బట్టి క్షేత్రస్థాయి సిబ్బంది పునఃపరిశీలన నిర్ధారణలు చేయించాలి. క్లినిక్ వచ్చే పిటిషన్లు, తీవ్ర అంశాలు, న్యాయపరమైన వ్యవహారాలపై జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ స్థాయిలో చర్చలు జరిపి పరిష్కారం చూపాలి. ప్రజా పిటిషన్లపై ప్రతిరోజు మధ్యాహ్నం సబ్ కలెక్టర్ లేదా ఆర్డీఓలు ఏటీటీ కార్యాచరణ నివేదిక నోట్లపై సమీక్ష చేయాలి. ప్రతిరోజు ఉదయం పది గంటలకి collector, J C, sub collector revenue clinic రిపోర్టులపై సమీక్ష చేయాలి. ప్రతి పిటిషన్పై సరైన చర్య ఉన్నట్లు నిర్ధారించుకున్నాకే దానిని ముగించాలి. అంటే అది పరిష్కారం అయిందని రికార్డు చేయాలి. అదే విషయాన్ని పిటిషనర్కు తెలియచేయాలి. ఆ తర్వాత ప్రజాస్పందన తీసుకోవాలి. ప్రజా ఫిర్యాదుల పరిష్కారంలో తహసీల్దార్దే ప్రాథమిక బాధ్యత. కలెక్టర్, జేసీ, సబ్ కలెక్టర్, ఆర్డీఓలు ఏటీటీ, ఏటీఆర్లపై నిరంతరం సమీక్షించాలి. ప్రతి పిటిషన్ను సరిగ్గా పరిష్కరించారో లేదో పరిశీలించాలి. ఇందులో పాల్గొనే ప్రతి అధికారి ఈ మార్గదర్శకాలను త్రికరణ శుద్ధిగా పాటించాలి. ఏమిటి రెవెన్యూ క్లినిక్ అంటే? పార్వతీపురం మన్యం జిల్లాలో ప్రజల నుంచి వస్తున్న భూ సంబంధిత సమస్యల పరిష్కారం కోసం కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి కలెక్టరేట్ పరిధిలో రెవెన్యూ క్లినిక్ పేరిట గ్రీవెన్స్ డే నిర్వహిస్తున్నారు. ఈ అంశాన్ని ప్రముఖంగా వెలుగులోకి తీసుకొచ్చింది. ఇటీవల జరిగిన జిల్లా కలెక్టర్ సమావేశంలో చర్చకు రాగా ఈ విధానం బాగుందని సీఎం కితాబిచ్చారు. మిగతా జిల్లాలో అనుసరించవచ్చేమో చూడాలని సూచించారు. ఈ నేపథ్యంలో మన్యం మోడల్ను రాష్ట్రమంతా అమలు చేయాలని ఇప్పుడు రెవెన్యూ శాఖ నిర్ణయించింది. దీని ప్రకారం ప్రతి సోమవారం కలెక్టరేట్లో రెవెన్యూ క్లినిక్ నిర్వహిస్తారు. భూ సమస్యలు ఉన్న రైతులు, పౌరులు నేరుగా ఇక్కడకు వెళ్లి రెవెన్యూ డెస్క్లోని అధికారిని కలిసి పిటిషన్ సమర్పించాలి. ఆ తర్వాత దాని పరిష్కారంపై కార్యాచరణ ఎలా ఉండాలో సిసిఎల్ఏ మార్గదర్శకాల్లో విశదీకరించారు. వీటికి విరుద్ధంగా వ్యవహరిస్తే ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుందని హెచ్చరించారు. రెవెన్యూ క్లినిక్ల నిర్వహణను ప్రభుత్వం క్రమం తప్పకుండా పరిశీలిస్తుందని, మార్గదర్శకాలను పాటి పాటించని వారిపై చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడితే సమస్యలు పరిష్కారం అవుతాయి. సక్సెస్ అవుతుందా లేదా అనేది ప్రజలు నిర్ణయించాలి. మరి అధికారులు త్రికరణ శుద్ధితో కరెక్ట్గా పనిచేస్తే సమస్యలు ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి. ఈ అంశంపై మరి చూస్తున్న మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయం మాత్రం తప్పనిసరిగా తెలియచేయండి. ఎందుకంటే మీరు అభిప్రాయం తెలియజేస్తేనే నలుగురికి తెలిసేది, ప్రభుత్వానికి తెలిసేది. కనుక చూసిన మీరు దీనిపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రానికి మర్చిపోవద్దు. ఇంకొక విషయం, మరి ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేస్తే ఈ వీడియోను మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.
Happy birthday.